దానిమ్మ క్రాప్కి సంబంధించి వినిపిస్తున్నటువంటి ఇంకొక సమస్య ఏంటంటే మేజర్గా పూత సమయంలో పూత సరిగ్గా నిలబడట్లేదు, పూత డ్రాప్ అయిపోతుంది అనేసి చాలామంది ఫార్మర్స్ అయితే కంప్లైంట్ చేస్తున్నారనమాట. దానికి సంబంధించి మేజర్గా మనకి ఏంటంటే పూత రాలడానికి ఒక 3 రీజన్స్ ఉన్నాయి. ఆ 3 రీజన్స్ ఏంటి, దానికి సంబంధించి సొల్యూషన్ ఎలా చేసుకోవాలి, ఏమేమి మందులు వాడుకోవాలనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తాను. వీడియోని చివరి వరకు అయితే చూడండి. సో వాట్సాప్ గ్రూప్ అయితే స్టార్ట్ అయిపోయింది. సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఇక మనము వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే, డీటెయిల్స్లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆ 3 రీజన్స్ ఏంటంటే, ఒకటి తేనెటీగలు లేకపోవడం, సెకండ్ రీజన్ వచ్చేసరికి వర్షాలు హెవీగా పడుతున్నాయి ప్రజెంట్ ఎక్కడ చూసుకున్నా కూడా, వర్షాల వల్ల కూడా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది జరుగుతుంది. థర్డ్ రీజన్ వచ్చేసరికి స్ట్రెస్ వల్ల ఎక్కువగా స్ట్రెస్ ప్లస్ వాటర్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయకపోయినా కూడా ఫ్లవర్ అనేది డ్రాపింగ్ ఎక్కువగా జరిగేదానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక మనం రీజన్స్ పరంగా చూసుకుంటే ఫస్ట్ రీజన్ వచ్చేసరికి తేనెటీగలు. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో తేనెటీగలకు సంబంధించి ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను. తేనెటీగలు కనుక లేకపోతే దానిమ్మలో సెట్టింగ్ అనేది 5 to 10% మాత్రమే జరుగుతుంది. తేనెటీగలు వితౌట్ తేనెటీగలు సెట్టింగ్ జరిగినా కూడా ఆ ఫ్రూట్ అనేది మీకు సరిగ్గా సైజ్ అనేది రాదు. ఎందుకంటే ఫ్లవర్ దీని యొక్క ఆకృతి, దీని యొక్క షేప్ అనేది అట్లా ఉంటుంది. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో వివరించాను మీకు. సో ఈ ఫ్లవర్ ఉన్నటువంటి షేప్ కారణంగా దాంట్లో డైరెక్ట్గా గాలి అనేది వెళ్ళదు, గాలి వెళ్ళి గాలి ద్వారా పాలినేషన్ జరగదు. జనరల్గా వేరే క్రాప్స్ చూసుకున్నట్లయితే 80 to 90% వరకు పాలినేషన్ అనేది గాలి ద్వారానే జరుగుతూ ఉంటుంది. బట్ కానీ దానిమ్మలో మాత్రం ఆ విధంగా జరగదు. సో తేనెటీగలు ఉండాలి, తేనెటీగ లోపలికి దూరి పాలినేషన్ చేస్తేనే మీకు ఫ్రూట్ సెట్టింగ్ అనేది జరుగుతుంది. ఇంకొకటి మనకు దానిమ్మ ఫ్లవర్కు ఉన్నటువంటి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి పుప్పొడి అంటే పాలిన్ పౌడర్ ఏదైతే ఉంటుందో అది బాగా థిక్గా ఉంటుంది. సో ఎక్కువ బరువుగా ఉంటుంది. అది గాలి వచ్చినా కూడా అది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ చేయగలిగే అంత ఇదిగా ఉండదు. వేరే ఫ్లవర్స్లో చూసుకుంటే అసలు పాలినేషన్ పౌడర్ మన కంటికి కనపడదు. అది గాలి ద్వారా జస్ట్ కొద్దిగా మైనర్ గాలి తోలినా కూడా ఆ ఫ్లవర్లో పాలినేషన్ జరిగిపోతుంది వేరే క్రాప్స్లో. కానీ దానిమ్మలో మీరు ఈజీగా చూడొచ్చు. పాలినేషన్ పౌడర్ అనేది మీరు ఏదైనా మేల్ ఫ్లవర్ని తీసి చూడండి, లోపల మీకు చేతికి బాగా పసుపు రంగులో బాగా అంటుకుంటుంది, అదే పాలినేషన్ పౌడర్ అనమాట. సో ఆ పాలినేషన్ పౌడర్ థిక్నెస్ ఎక్కువ ఉండడం వల్ల గాలి ద్వారా దీంట్లో పాలినేషన్ జరగడానికి ఆ విధంగా కూడా ఛాన్స్ లేదనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తేనెటీగలు ఉండాలి, తేనెటీగల ద్వారానే సెట్టింగ్ అనేది జరగాలి. ఇన్ కేస్ తేనెటీగలు ఉండి కూడా ఎవరికైనా సెట్టింగ్ డ్రాపింగ్ అవుతూ ఉన్నట్లయితే వాళ్ళు ఒక 2 స్ప్రేలు అయితే చేసుకోవచ్చు. వాటిలో ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి నూర్ ఫంగిసైడ్ లీటర్కి 1 గ్రాము ప్లస్ దీంట్లో హోషి, ఇది సుమిటోమో కంపెనీ వాళ్ళది, జిబ్రలిక్ యాసిడ్ 0.01% ఉంటుంది. దీంట్లో జిబ్రలిక్ యాసిడ్ని చూడొద్దండి ఎవరు కూడా, అది 0.01 మాత్రమే ఉంటుంది. దీంట్లో మీకు సీవిడ్ ఉంటుంది స్ట్రెస్ని రిలీజ్ చేయడానికి, దాంతోపాటుగా ప్రోటీన్ హైడ్రోలైజ్ ప్రోటీన్ ఉంటుంది, దాంతోపాటుగా మీకు దీంట్లో 4 రకాల మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. అంటే ఈ జిబ్రలిక్ యాసిడ్ 0.01%ని యూస్ చేస్తే స్ట్రెస్ రిలీజ్ అవుతుంది, న్యూట్రియంట్స్ పరంగా ఏదైనా స్ట్రెస్ ఉన్నా కూడా న్యూట్రియంట్స్ స్ట్రెస్ అనేది రిలీజ్ అవుతుంది, ప్లస్ న్యూట్రియంట్స్ కూడా ప్లాంట్కి అదనంగా బలాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి నూర్ ఫంగిసైడ్ లీటర్కి 1 గ్రాము, హోషి 2.5 ml కలిపి చేశారంటే మీకు బ్రహ్మాండంగా తేనెటీగలు ఉన్నా కూడా డ్రాపింగ్ జరుగుతూ ఉంటే వెంటనే వితిన్ 3 డేస్లో సెట్టింగ్ జరగడం అనేది స్టార్ట్ అయితే అయిపోతుంది. ఈ స్ప్రే అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. ఇక సెకండ్ మనకు వర్షాల కారణంగా కొంతమందికి సెట్టింగ్ అనేది సరిగ్గా జరగదు. ఎందుకంటే సడన్గా ఫ్లవర్ ఓపెన్లో ఉన్నప్పుడు సడన్గా వర్షం పడిందంటే ఒక్కసారిగా క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, చెట్టు కూడా స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది. ప్లస్ మనకు ఏ ఏ ఫ్లవర్ అయితే బాగా ఓపెన్ అయిపోయి ఉంటుందో డైరెక్ట్గా ఫ్లవర్ లోపల ఎక్కడైతే వర్షం పడుతుందో, ఎక్కడైతే వర్షపు నీళ్ళు అయితే నిలబడి తర్వాత కిందికి డ్రాప్ అవుతాయో ఆ ఫ్లవర్ అనేది కంపల్సరీ మీకు డ్రాప్ అయిపోతుంది. ఎందుకంటే ఫ్లవర్లో ఉన్నటువంటి పాలన్ పౌడర్ ఏదైతే ఉంటుందో పూత నుంచి పిందిగా కన్వర్షన్ కావడానికి పుప్పొడి ఏదైతే ఉంటుందో ఆ పుప్పొడి మొత్తం అంతా కూడా వాటర్లో డైల్యూట్ అయిపోతుంది. వాటర్లో డైల్యూట్ అయిపోయి కిందికి వెళ్ళిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. సో కాబట్టి ఆ ఫ్లవర్ అనేది ఫ్రూట్ సెట్టింగ్లో కన్వర్షన్ జరగదు. అలాంటి ఫ్లవర్ అనేది కంపల్సరీ డ్రాపింగ్ అనేది అయిపోతుంది. అయితే ఈ వర్షం పడిపోయిన వెంటనే కంపల్సరీ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది చూడడానికి కనబడుతుంది. కాబట్టి నార్మల్ ఫ్లవర్ కూడా డ్రాపింగ్ జరగడానికి అంటే ఏదైతే ఫ్లవర్ వాటర్కి ఎక్స్పోజ్ కాదో ఆ ఫ్లవర్ కూడా వాటర్ పడనటువంటి ఫ్లవర్ కూడా డ్రాప్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారిగా వర్షం పడటంతో భూమి మొత్తం మనకు తడుస్తుంది, అన్ని అంతలెక్కల మనకు వేడి అనేది భూమిలో ఉన్నటువంటి వేడి అనేది బయటకు వస్తుంది. సో ఆ ప్రాసెస్లో కొంతవరకు ప్లాంట్ అనేది స్ట్రగుల్ అయిపోయి ప్లాంట్ అనేది స్ట్రెస్లోకి వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట. ఈ స్టేజ్లో మెయిన్లీ ప్లాంట్ పైన జరిగే విషయం ఏంటంటే ఫ్లవర్లో ఒకటి పాలినేషన్ పౌడర్ అనేది సరిగ్గా ఉత్పత్తి కాదు, ప్లాంట్ స్ట్రెస్లో ఉంటుంది కాబట్టి పాలినేషన్ పౌడర్ సరిగ్గా ఉత్పత్తి కాదు, ఉత్పత్తి అయినా కూడా సెట్టింగ్ అవటంలో కొంతవరకు ప్రాబ్లం అయితే క్రియేట్ అవుతుంది అనమాట. సో ఈ స్టేజ్లో చేసుకోవాల్సినటువంటి స్ప్రే ఏంటంటే M45 లీటర్కి 2.5 గ్రామ్స్ కలుపుకోవాలి. ప్లస్ దీంట్లో గోద్రేజ్ వాళ్ళది డబుల్ వస్తుంది, ఇది హోమోబ్రోసినోలైడ్. గోద్రేజ్ అనే కాదు, ఏ కంపెనీ అయినా మీరు తీసుకోవచ్చు. హోమోబ్రోసినోలైడ్ లీటర్కి 1 ml కలుపుకోవాలి. దాంతోపాటు విపుల్ అనేసి వస్తుంది, విపుల్ 2.5 ml చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఈ మూడు కలిపి స్ప్రే చేసుకోగలిగినట్లయితే మీకు ఏదైనా వర్షం పడి సడన్గా వర్షం పడి డ్రాపింగ్ ఏమైనా జరుగుతూ ఉన్నట్లయితే ఈ మూడు మందులతో మీరు స్ప్రే చేశారంటే వెంటనే మీకు డ్రాపింగ్ అనేది స్టాప్ అయిపోయి ఈ మూడు మందుల్లో డబుల్ ఏదైతే మనకు విపుల్ ఉందో దీంతో ఏంటంటే ఫోటోసింథసిస్ పెరుగుతుంది. ఫోటోసింథసిస్ పెరగడంతో పాటుగా ఫ్లవర్లో మళ్ళీ పాలన్ పౌడర్ ఏదైతే ఉంటుందో పూత నుంచి పింద కన్వర్షన్ జరగడానికి ఏదైతే పుప్పొడి ఉంటుందో ఆ పుప్పొడిని ఇంకా ఎక్కువగా ఉత్పత్తి చేస్తాయన్నమాట ఈ హార్మోన్స్ అనేవి. సో ఉత్పత్తి చేసి డ్రాపింగ్ అయ్యే ఫ్లవర్ని కూడా ఇవి కొంతవరకు మనకు స్టాప్ అయితే చేస్తాయన్నమాట. దాంతోపాటు విపుల్ ఏదైతే ఉందో ఈ విపుల్ అనేది ఆ టైంలో వర్షం పడిన తర్వాత క్లైమేట్ అనేది మూసుకొని ఉంటుంది, క్లౌడీగా ఉంటుంది కాబట్టి క్లౌడీ క్లైమేట్లో కూడా ప్లాంట్ అనేది బాగా ఆహారం తయారు చేసుకునే విధంగా ఈ విపుల్ అనేది ప్లాంట్కి హెల్ప్ చేస్తుంది. ప్లస్ కొన్ని రకాల న్యూట్రియంట్స్ యొక్క అబ్జార్ప్షన్ని కూడా విపుల్ అనేది ప్లాంట్లో ఎన్హాన్స్ అయితే చేస్తుంది అనమాట. సో ఈ రెండు చేసుకున్నట్లయితే మళ్ళీ మీకు అగైన్ వర్షం పడి ఏదైతే పాలన్ పౌడర్ డ్యామేజ్ అయ్యి ఉంటుందో, ఏదైతే ప్లాంట్ స్ట్రెస్లోకి వెళ్ళి ఉంటుందో అది రికవర్ అయ్యి మళ్ళీ మీకు ఫ్రూట్ సెట్టింగ్ అవ్వడానికి బాగా హెల్ప్ అయితే అవుతుందన్నమాట. ఇక థర్డ్ మనకు లాస్ట్ రీజన్ చూసుకుంటే వాటర్ మేనేజ్మెంట్ ప్లస్ స్ట్రెస్ అనమాట. ఇక్కడ చాలామంది ఏంటంటే వాటర్ సరిగ్గా ఇవ్వట్లేదు. వాటర్ అంటే ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి విని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారని చెప్పేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా వాటర్ ఇస్తున్నారు. ఒక్కొక్కరు ఏంటంటే డైలీ 1 అవరు, లేదంటే day by day 1 hour, 2 డేస్కి ఒకసారి 1 అవర్, ఇలా రకరకాలుగా ఇస్తూ ఉన్నారు. సో వాటర్ అనేది ఒక వేలో ఇవ్వండి, ఒక ఒక లెవెల్లో అనేది ఇస్తూ వెళ్ళండి, కరెక్ట్గా ఇవ్వండి. మార్చి ఒక్కొక్కసారి 2 రోజులకు, ఒక్కొక్కసారి 3 రోజులకు, ఒక్కొక్కసారి 4 రోజులకు, లేదంటే అర్ధ గంట. సో చెట్టుకు సరిపడా నీళ్ళు అనేవి ఇవ్వండి, ఎక్కువ ఇవ్వద్దండి, తక్కువ ఇవ్వద్దండి. సో ఎక్కువ ఇచ్చినా ప్రాబ్లమే, తక్కువ ఇచ్చినా ప్రాబ్లమే. సో ప్లాంట్కి ఎంత నీడ్ ఉంటుందో అంతవరకు మాత్రమే వాటర్ ఇవ్వండి. వాటర్ అప్ అండ్ డౌన్స్ చేసినా కూడా మీకు స్ట్రెస్ ఏర్పడి ఫ్లవర్ అనేది డ్రాపింగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఫ్లవరింగ్ స్టేజ్లో మాత్రం చాలా బీ కేర్ఫుల్గా ఉండాలి. సో వాటర్ కరెక్ట్గా మేనేజ్మెంట్ చేయండి. సెకండ్, మనకు క్లైమేట్ పరంగా ఇప్పుడు ప్రజెంట్ మనకు ఈ సంవత్సరం మాత్రము క్లైమేట్లో చాలా చేంజెస్ వచ్చేసాయి. డేలో ఒక 3-4 టైప్స్ ఆఫ్ క్లైమేట్ అనేది క్రియేట్ అయిపోతుంది. అర్లీ మార్నింగ్ లేస్తే చలి, లైట్గా మంచు పడడము, మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసరికి విపరీతమైనటువంటి ఎండ, ఉడుకు తట్టుకోలేకపోవటము, ఇలాంటి పరిస్థితులన్నీ క్రియేట్ అవుతున్నాయి. మనమంటే హ్యూమన్స్, మనకు క్లైమేట్లో ఏ మార్పు జరిగినా మనం పసిగడతాము, మనం దాన్ని బయటకి ఎక్స్ప్రెస్ చేయగలుగుతాం, దానికి తగ్గట్లు మనం ప్రికాషన్ తీసుకుంటాం. ఎగ్జాంపుల్కి ఏంటంటే ఏదైనా ఎక్కువ ఎండలో ఉన్నామనుకోండి, వెంటనే మనం ఏం చేస్తాం, ఎండలో నుంచి నీడ ఉన్నటువంటి ప్రదేశానికి మనం వెళ్ళిపోతాం. సో మన సేఫ్టీ అనేది మనం చూసుకుంటాం. బట్ కానీ ప్లాంట్స్ అనేవి అట్లా చేయలేవు. సో ఎక్కడ మనం భూమిలో ఒక్కసారి పాతేస్తామో అక్కడే దాని చావు అనేది, అక్కడే దాని బతుకు అనేది కంప్లీట్గా అక్కడే డిపెండ్ అయి ఉంటుంది. సో ప్లాంట్ అనేది ఎండకు ఎక్స్పోజ్ అవుతుంది, దాని తర్వాత వానకు ఎక్స్పోజ్ అవ్వాలి, అన్నిటికీ ప్లాంట్ అనేది ఎక్స్పోజ్ అవుతూనే ఉండాలి. కాబట్టి ప్లాంట్ అనేది హెవీగా స్ట్రెస్కి గురవుతుంది, స్ట్రెస్ అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది ప్లాంట్ని. సో ఈ స్టేజ్లో ఏం చేయాలంటే ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ 2.5 ml కలిపి స్ప్రే చేసుకోవాలి. లేదు అనుకున్నట్లయితే సెకండ్ ఆప్షన్ మీకు సీవీడ్ బేస్డ్ ప్రోడక్ట్ ఏదైనా కానీ, బయోవిటా కానీ బయోజైమ్ కానీ ఏదైనా కానీ మీకు లిక్విడ్ ఫామ్లో దొరికే సీవీడ్ని లీటర్కి 2.5 ml కలిపి స్ప్రే చేసుకున్నా కూడా ప్లాంట్ పైన స్ట్రెస్ అనేది రిలీజ్ అయితే అవుతుందన్నమాట. సో కాబట్టి స్ట్రెస్ అనేది కూడా మెయిన్లీ ప్లాంట్కి మేజర్ కీలక పాత్ర ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అవటానికి. ఇంకోటి మనకు వాటర్ అప్ అండ్ డౌన్స్ కూడా చేయొద్దండి, వాటర్ని కూడా రెగ్యులర్గా అయితే కంటిన్యూ అయితే చేయండి. సో ఇది ఫ్లవర్ డ్రాపింగ్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్.